సకల కళాయ భాగవ గోత్రోద్భవ రఘునందన శుక్రాచార్య నమో ఓహో మూషిక సార్వభౌముల ఏమి ఈ ఆకస్మిక ఆగమనము త్రికాల జ్ఞానులు తమకు తెలియని దేవునది గురుదేవ ముగ్గోటి దేవతలు ఒక్కటై తమ తమ శక్తులను వినాయకుడికి ధరపోసి వాణిని మాపై పోరున పూరికొల్పినారు అటులన సకల శక్తి సంపన్నుడవు సమరము సాగించు అందులకు మీ దీవన కావాలి ఇన్నాళ్లకు ఈ శుక్రాచార్యుడు గుర్తుకు వచ్చగా అందుకు మా దీవెనలు కావలసి వచ్చనా నిష్ఠురక్తులకు ఇది సమయము కాదు గురికే ఈ సమరము మా ఒక్కరికే సంబంధించినది కాదు అసురకుల జాతికే ఇది పరీక్ష మీ శిష్యులమైన మేము ఓడిపోయినా ఆ పరాకోవము మీది కాదు ఈ జ్ఞానము మీ పూర్వుల కుండన మీ జాతికింత చేటు చేకూరున ఆది నుండి మా ఆదేశము పాటించకే అసరవీరులు ఉసురును కోల్పోయింది నిజమే కాని మేము మీకు సర్వథా విధేయులం గురువాచ్య పాలనా పరతంతులం గురుదేవ ఈ సమరానికి మీరే ఆధ్వర్యమకించి సర్వశక్తులు మాకు ప్రసాదించి విజయమును కలిగించి హరిహర బ్రహ్మాదుల కన్నా శుక్రాచార్యులే అధికులని నిరూపించారు నీకు మా పై గల విశ్వాసానికి సంతసించి నీచే నీకే విశ్వయాగము చేయించి నీ పూర్వులకు ప్రసాదించిన శక్తులతో పాటు అభేద్యములైన శస్త్రాస్త్రములను నీకు సంప్రాప్తింపచేస్తాం ధన్యోస్మి స్వామి ధన్యోస్ ಮಹಿಷಾಸುರೈ ನಮಃ ಓಂ ಚಂಡಮುಂಡಾಸುರ ಸಂಸೇವಿ ನಮಃ ಓಂ ವೈರಿಬಲ ವಿತರ ಸ್ವಾಹ ರೀಜಾ ನಮಃ ওমন্তরূপারণা সুহ ఈ రథాన్ని అధిరోహించి నీకు సంప్రాప్తించిన శక్తులతో సమగ్రిక తేజుల విరాజితుడమై సమరలు సాగించి ధన్యుని స్వామి ధన్యూ గురుదేవ తమ ఆశీర్వాద బలమున ఆ గజాలను త్రుటిలో నిర్తించి పరమేశ్వరి రాజరాజేశ్వరి కరుణాసాగరి అజ్ఞానంతో నా భర్త వినాయకుల వారిపై యుద్ధానికి వెళ్ళినారు శివకుటుంబంతో వైరం వినాశకరమని జయప్రదం కాదని ఎంత వాదించినా ఎంత వారించినా వినలేదు నీ శరణాలే శరణమని నమ్మి నా భవిష్యత్తును నీ అనుగ్రహానికే వదిలిపెట్టాను మాంగళ్యాన్ని నాకు దక్కించాలి తల్లి లేదా నీ పాదాల నుండి యజ్ఞకి నా తను ఆహుతి చేస్తాను నీదే భారం ఇంకా నువ్వు నీ అలంకారం తగ్గలేదా మేము ఇప్పుడు నూతన బల సముపార్జితులం సర్వశక్తి సమన్వితులం అనంత తేజో తెరచితులమునీర కేశవుడు దివ్య సుదర్శన నెత్తి వచ్చిన దోష కషాయ నేత్రుడై రుద్రుడు పాశుపతాగ్ని చెందిన భీషణ సంగరాంగణ విభీషణుడాఘవ దుర్నిక్షుడు ఈ మూషిక చక్రవర్తినుల మోహరమందున D'où voici ce ஜார மூசகுடு சக்கராசிரமல வல்ல அவஜு நீ தா ஆயுதங்க பிரயோகி மூசகுன விஜம்பணம் அந்த உண்டது Yai Mata Yai జలక్ష్మీ నమపోయింది నా చెడు కంటి పోయింది నా మాంగళ్యానికి తుది కడిగి సమీపించింది నా పసుపు కుంకుమలకు చేటు వాటిల్లో అమ్మా లోకమాత

City. <tries> నువ్వే నా శక్తిని ఉపసంహరించి నా భక్తురాలికి అన్యాయం చేయమంటారా పసుపు కుంకుమలు ప్రసాదించవలసిన నన్నీ ఆమె సౌభాగ్యాన్ని తుడిచివేయమంటారా మూసికుడు దుష్టుడు లోకకంటకుడు అతని భార్య నా భక్తురాలు కానీ ఈ పరిస్థితిలో ఆమెకు ఆ వరం ఇవ్వడం మంచిది కాదు మంచి చెడులెంచుకుని వరాలు ఇవ్వడం మనకు మంచిది కాదు పార్వతి ఈ మాట ఆనాడు గజాసని విషయంలో స్త్రీవారే అన్నారు మా మాటలు మాకే విధానాన్ని అనుసరించడమే కదా భార్య విధి నీ ఉపసంహరించవాయం వద సౌభాగ్యానికిల శక్తులతో ఆలుమగల ఆవేశాలతో జగత్తును అల్లకల్లోలం చేయక అమ్మా పరాశక్తి లోకమాత వినాయకుడి జన్మకు కారకరాలు నీవే ఈ సమస్యను పరిష్కరించాలి భవానీ నీ అస్త్రాన్ని ఉపసంహరించుకో వినాయక నీ దంతాయుధాన్ని నీలో లీనం రక్షించు ఈ మూషకుడు పూర్వం క్రౌంచుడనే గంధర్వుడు అకుంఠిత దీక్షతో మహోగ్రమైన తపస్సు చేసి మా అనుగ్రహం పొందినాడు అయినను అంతటితో ఆగత

తల్లినే వంశన చేస్తావా అమృతాన్ని అయితే తాగదలిగా అమరలోకవాన్ని కోల్పోయావు ఏ మూషక రూపంలో మమ్మల్ని మోసం చేశావో అదే మూషక నామంతో రాక్షసుడు వినాశనాన్ని నేనే కొని తెచ్చుకున్నాను ఈ పాపాది పరిహరించవా తల్లి విచారి ఈ తప్పుకు కారకుడవ నీవైనా కారణం వేరే ఉంది నీ గురించి సర్వలోకాలకు ఆరాధనీయుడైన ఒక మహనీయుడు ఉద్భవించబోతాడు ఆ మహాత్ముని వల్ల నీ జన్మముధమవుతుంది ఆ విధంగా ఈ మూషికుడు అమరుడు వినాయక నీ పాదంతో ఈ మూషికుణ్ణి అణచి అతనిలోని పాసవిక శక్తుల్ని హరింపచేయమే మూషిక గజానని శరణు వేడి రక్షణ పొంది పవిత్రమైన మీ పాదస్పర్శతో నాలోని మదాంధ్రతను మట్టుపెట్టు నా అజ్ఞాన అహంకారములను అంతరింపచేయి అశాశ్వతమైన ఈ భోగభాగ్యముల కన్నా శాశ్వతమైన ఆనందాన్ని కలిగించే మీ పాద పద్మముల చెంత ఈ దాసునికి కొంత చోటు ప్రసాదించు స్వామి పశ్చాత్తాప్తుడవైన నిన్ను క్షమిస్తున్నాం నేటి నుండి నీవు మాకు వాహనమై మాతో పాటు సర్వజనులకు ఆరాధనీయుడు అవుతావు ఏమిటమ్మా కర్తకు దూరమై నేను ఎలా బ్రతటి ఇంతకంటే చింతకంటే శిక్ష వేరే ఉంటుందా తల్లి ప్రియం వదా చింతించకు నీవు మా వినాయకునికి ఛత్రమై నీ పతి సన్నిధినే ఉంటావు మహాప్రసాదం తల్లి గణేశ్వర త్వమే వాహం నేనే నీవు నీవే నేను నేటి నుండి మాకు నీకు మంత్ర తంత్ర యంత్రాది పూజా విధానాలు ఒకే విధంగా జరుగుతాయి పంచభూతాత్మకమైన పంచముఖాలతో ఉచ్చిష్ట గణపతివై తరతరాలకు జగజగాలకు తొలి ఏలికవై విఘ్నేశ్వరుడుగా పూజింపబడతావు నీ చరిత్ర శ్రీ వినాయక విజయముగా లోక ప్రసిద్ధమవుతుంది శుభమస్తు रूपाय ब्रह्मविष्णुशिवात्मके पञ्चवदनाय दिव्याय विश्वराजाय मङ्गलम् पार्वतीमरपुत्राय देवासुरसुपूजिते पञ्चभूतस्वरूपाय विश्वराजाय मङ्गलम्